హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఏమనగా, మీ టయాన్ని వేస్ట్ చేయదలుచుకోలేక నేను మీకు ఆన్లైన్ ద్వారా ఇట్లా కరెంట్ అఫైర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరి టైం కూడా వేస్ట్ చేయదలుచుకోవాలా, మీరు ఎంతో బిజీగా ఉంటారు. సో ఆఫీస్ వర్క్స్లో కావచ్చు, ఇంకొక దాంట్లో. అందుకని ఈ వీడియోస్ రూపంలో నేను కరెంట్ అఫైర్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా రోజు సిలబస్ ఇస్తూ ఉంటాను, దాని ప్రకారం చూడండి. క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇలాగే ఆన్లైన్ ద్వారా నేను కనెక్ట్ అవుతుంటాను. సో వీలున్నప్పుడల్లా మీతో నేను లైవ్కి రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. రైట్. సో ఇతర రాష్ట్రాల అంశాలు బ్రీఫ్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీంట్లో ఇతర రాష్ట్రాల అంశాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మనకి మణిపూర్లో మనకి శాంతి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మణిపూర్లో ఒక తీవ్రవాద సంస్థ ఉంటుంది, దాని పేరు ఏం పేరంటే యునైటెడ్ నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ అనమాట. ఆరు అంటే అరవై సంవత్సరాల అరవై సంవత్సరాల నుంచి సో ఎంతో విప్లవ ఈ యొక్క మనకి హింసకు గురి చేస్తున్న ఈ సంస్థ ఇప్పుడు ఇంపాల్ లోయలో సో వీళ్ళు మేము ఇక్కడ నుంచి ఇంకా చేయపోము అంటే హింసను చేయబోము అని కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షాతో, అదేవిధంగా ఆ రాష్ట్రం యొక్క ప్రభుత్వాలతో వీళ్ళు ముగ్గురు కలిపి వీళ్ళు ముగ్గురు కలుపుకొని ఈ విధంగా ఇంకా ఈ సంస్థ very very important United National Liberation Front అనే వాళ్ళు ఈ యొక్క శాంతి ఒప్పందానికి వచ్చేయడం జరిగింది. రైట్, క్లియర్గా ఇట్లాంటిదే ఇటువంటిదే మనం ఏం మాట్లాడుకోవచ్చు అంటే ఇటువంటిదే సేమ్ ఇలాగే మనకి పేజీ నంబర్ వన్ నైన్టీ వన్లో page number ninety one ninety వన్లో ఇటువంటిదే ఉంది. ఒకసారి ఆ కాన్సెప్ట్ చూసేద్దాం. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. రైట్. సో ఏమిటి అంటే వన్ నైన్టీ వన్లో ఆ సేమ్ పరిస్థితి ఏమిటి అంటే జాగ్రత్తగా గమనించండి. వన్ నైన్టీ వన్లో ఇక్కడ చూడండి సేమ్ పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం అస్సాం ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అస్సాం ప్రభుత్వం, డిఎన్ఎల్ఏ అంటే Dimasa National Liberation Army, same వీళ్ళు కూడా ఇలాగే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. సో అటువంటిది వీళ్ళు కూడా సో వచ్చి మేము ఇప్పటి నుంచి ఇంకా తిరుగుబాటు చేయము అని చెప్పేసి దింసా నేషనల్ లిబరేషన్ ఆర్మీ వారు కూడా సేమ్ కేంద్ర మంత్రి అమిత్ షా, సో మనకి అస్సాం యొక్క సీఎం ఈ హిమంత బిశ్వ శర్మ అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వీళ్ళు కలిపి ఇంకా చేయము ఈ దింసా నేషనల్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఆడ కూడా అంతే, ఈడ కూడా అంతే. అదేమో మణిపూర్ ఇంపాల్ లోయలో, ఇదేమో సో అస్సాం రాష్ట్రానికి సంబంధించింది. సేమ్ కరెంట్ అఫైర్ సేమ్ లాగా ఉంది కాబట్టి ఇక్కడ మాట్లాడేసుకుందాం. రైట్, క్లియర్ గా.
నెక్స్ట్ వన్ కానీ చూస్తే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కానీ చూస్తే మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. యునెస్కో జాబితాలకి గర్భా నృత్యం. ఈ గార్బా నృత్యం అనేది ఈ గార్బా నృత్యం అనేది గుజరాత్ కు సంబంధించినది. యునెస్కో యొక్క so intangible culture heritage of the humanity humanities లేకి వెళ్ళిపోవడం జరిగింది. రైట్. షాహీ ఈద్ ఈ యొక్క ఈద్గా మసీద్ సర్వే, షాహీ ఈద్గా మసీద్ సర్వే మీ అందరికి చెప్పిన. ఇది అలహాబాద్ కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ కృష్ణుడి పేరు మీదుగా దీన్ని కేసు బుక్ చేయడం జరిగింది, సర్వే నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క తీర్మానం ఇచ్చింది ఎవరయ్యా అంటే ఏ యొక్క ధర్మాస్థానము అంటే మయాంక్ కుమార్ జైన్ అనే వాళ్ళు సర్వే చేయమని అలహాబాద్ హైకోర్టు అనుమతి ఇచ్చింది. సో చేస్తే దాని కింద నిజంగానే శ్రీకృష్ణుడి యొక్క ఆలయాలు అనేటివి ఉన్నాయి. రైట్. నెక్స్ట్ వన్ జాగ్రత్తగా గమనించుకోండి. సో ఇక్కడ నమో భారత్ ఎక్స్ప్రెస్, నమో భారత్ ఎక్స్ప్రెస్ అనేది భారతదేశంలో అత్యంత వేగవంతమైనది కాబోతుంది. అందుకోసం మొదటి ట్రయల్ మొదటి ట్రయల్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఉత్తరప్రదేశ్లోని దుహాయి నుంచి మోదీనగర్ వరకు నమో భారత్ రైలుని ఈ యొక్క ప్రయోగాత్మకంగా నడపడం జరిగింది. Very very important exam point of లో భారతదేశంలో అత్యంత వేగవంతమైన ట్రైన్, ఆ ట్రైన్ ని సో ఇప్పుడు చూసుకోగలగాలి. సో ప్రారంభించడం జరిగింది నరేంద్ర మోడీ. ఇప్పుడు రాబోయే ట్రైన్ లో మీ అందరికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది చూసుకోండి జాగ్రత్తగా. మధ్యప్రదేశ్ లో అతిపెద్ద టైగర్ రిజర్వ్ అంటే రెండు రెండు టైగర్ రిజర్వ్ను కలిపేసి ఒక టైగర్ రిజర్వ్ గా ఏర్పాటు చేయబోతున్నారు. ఆ రెండు టైగర్ రిజర్వ్లు ఏమిటి అంటే ఒకటి వచ్చేసి నౌరా దహి దేహి, సో నౌరా దేహి అనే వన్యప్రాణుల అభయారణ్యం, రాణి దుర్గావతి, ఈ రెండు కలిపి సో మనకి ఒక పెద్ద టైగర్ రిజర్వ్ గా ఏర్పాటు చేయబోతున్నారు. రైట్, క్లియర్ గా డన్. నెక్స్ట్ వన్ చూస్తే నాగపూర్ లో మొదటి ఎలక్ట్రిక్ హైవే ప్రాజెక్ట్. ఏం లేదండి, యాక్చువల్ గా మనకి రైళ్లు వీటిపైన ఎలక్ట్రికల్ ద్వారా నడుస్తుంటాయి. ఎందుకంటే పైన తీగలు ఉంటాయి, దాని దాని వెంబడి మనకి రైలు పోతూ ఉంటుంది కాబట్టి సో ఎలక్ట్రికల్. ఇప్పుడు ఏంటంటే రోడ్లు పైనే రోడ్డు పైన రోడ్డు పైన ఇట్లా చూసుకోవాలి. ఇది రోడ్డు అనుకుందాం, ఈ రోడ్లకి ఇరువైపులా సో పోల్లు ఉంటాయి. ఆ పోల్లు అనేటి ఇరువైపులా ఉంటాయి. అక్కడ లైన్ మనకి లైన్లు కరెంట్ వైర్ లైన్ ఉంటాయి. దాని ద్వారా మనకి ఆల్రెడీ జర్మనీ, జపాన్ అటువంటి దేశాలలో ఇది వచ్చింది. సో సేమ్ సో మన నాగపూర్ లో మొట్టమొదటి ఎలక్ట్రికల్ హైవే అనమాట. రైట్, చాలా చాలా ఇంపార్టెంట్. మణిపూర్ లో ఇప్పుడే చూసినాం, మణిపూర్ లో వాళ్ళు యుఎన్పిఎఫ్ వాళ్ళు సో సంధికి వచ్చేసినారు. మణిపూర్ లో పునరావాస చర్యలు సో గుర్తుపెట్టుకోవాలా, మణిపూర్ లో ఎప్పటి నుంచో మనకి ఏమో జరుగుతుంది అంటే హింసాకాండం, కూకీ తెగ మరియు మైత్రి మైత్రేయ తెగల మధ్య హింస అనేది జరుగుతుంది. అందుకోసం ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ముగ్గురు ముగ్గురు సో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులతో కూడుకున్న, హైకోర్టు ప్రధాన మహిళా న్యాయమూర్తులతో కూడుకున్న ఒక కమిటీ వేసింది. ఆ ముగ్గురు ఎవరయ్యా అంటే హెడ్ ఎవరయ్యా అంటే గీతా మిట్టల్ గారు. గీతా మిట్టలు ఈ యొక్క కమిటీకి హెడ్గా ఉంటారు. ఆమె ఆమెతో పాటు ఇంకొక ఆమె శాలిని జోషి, ఇంకొక ఆవిడ వచ్చేసి ఆశా మేనన్. ఈ ముగ్గురు త్రిసభ్య కమిటీ అన్నమాట. వీళ్ళు ఎందుకు జరుగుతున్నాయి, ఏమి ఎందుకు కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకోవడం జరుగుతుంటుంది. సో ఈ కారణాలలో వాళ్ళకు వీళ్ళు ఫైట్ చేసుకోకుండా ఏ విధంగా వాళ్ళని రక్షించాలి, ఇవన్నీ అంశాలు అనేవి ఉంటాయి. ఆ మూడు పేర్లు గుర్తుపెట్టుకుంటే గీతా మిట్టల్ గారు మరియు శాలిని జోషి గారు, ఆశా మేనన్ గారు ఈ యొక్క కమిటీలో మణి మణిపూర్లో హింసను ఆపడానికి ఈ ముగ్గురు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాం. క్లియర్ గా డన్. జమ్మూ కాశ్మీర్ కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జమ్మూ కాశ్మీర్ కి సో రాజ్మా తేనెకు రాజ్మా తేనెకి సో జమ్మూ కాశ్మీర్ లో రాజ్మా తేనెకి సో భౌగోళిక సూచి రావడం జరిగింది. రైట్, చూడండి, జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న అంశం ఏమిటి అంటే జమ్మూ కాశ్మీర్ లో రెండు పదార్థాలకు వస్తుందండి G I tag. So geographical indication tag అనేది రెండు పదార్థాలకు వస్తుంది. ఒకటి ఏంటంటే భద్వేరా రజ్మాస్ అనేదాన్ని, భద్వేరా సో రజ్మాస్ అనేదాన్ని. మరొకటి ఏమిటి అంటే గుర్తుపెట్టుకోనండి, సులైతేన సులైతేన రజ్మాస్ ఒకటి, రజ్మాస్ ఒకటి, సులైతేన, ఈ రెండింటికి జిఐ ట్యాగ్ వస్తుంది. సో ఈ ఈ యొక్క ఈ రజ్మాస్ను బద్వేరా రజ్మాస్ని ఎర్రా బీన్స్ అని కూడా పిలుస్తారు. ఈ సులై తేనెను గుర్తుపెట్టుకోండి. సులై తేనెను ఇంతకు ముందు రెండు వేల పదిహేనులో నరేంద్ర మోడీ బ్రిటన్కి వెళ్ళినప్పుడు రాణి ఎలిజబెత్కి ఇవ్వడం జరిగింది. క్లియర్ గా, చాలా జాగ్రత్తగా. సో ఇప్పుడు జిఐ ట్యాగ్ అంటేనే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, మీకు జిఐ ట్యాగ్ సంబంధించి గుర్తుపెట్టుకోండాలి. ఆ జిఐ ట్యాగ్ అంటానే ఏం ఏం రాయాలి అంటే మీ అందరికీ సింపుల్ గా చెప్పేస్తాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జిఐ ట్యాగ్ ను ఎక్కువగా పొందిన రాష్ట్రం ఏమిటి అంటే, సో జిఐ ట్యాగ్ ను ఎక్కువగా పొందిన ఎక్కువ ఏ రాష్ట్రంలో పొందడం జరిగిందంటే కేరళ రాష్ట్రంలో పొందడం జరిగిందండి. కేరళ రాష్ట్రంలో జిఐ ట్యాగ్లు ఎక్కువగా పొందడం జరిగింది. అవి ఎక్కడో కూడా మీ అందరికి కూడా తెలియపరచుకుందాం, ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకుందాం. రైట్, క్లియర్ గా. సో వన్ బై వన్ అనేది పాయింట్ చూసుకుంటూ వెళ్ళిపోదామండి. రైట్, కేరళ పేరును కేరళంగా మారుస్తూ ఉన్నారు. కేరళ పేరుని కేరళంగా మారుస్తూ ఉన్నారు, జస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఒక మసీద్ సర్వే జరిగింది. ఇప్పుడు ఇంకొక మసీద్ సర్వే కూడా జరుపుతున్నాడు. జ్ఞానవాపి మసీదులో అలహాబాద్ హైకోర్టు, ఈడ అలహాబాద్ హైకోర్టు, ఆడ అలహాబాద్ హైకోర్టే. ఇదేమిటి అంటే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కాశీనాథుని ఆలయం సమీపంలో జ్ఞానవాపి మసీదులో సో సర్వే నిర్వహిస్తున్నారు. ఆడేమో గుడి ఉంది, దాని కింద ఆ మసీదు కింద గుడి ఉంది అని చెక్ చేయడానికి, ఈడ మాత్రము ఎంత ఉంది ఈ మసీదు, ఎంత ప్రాంగణం ఉంది అని చెక్ చేయడానికి మాత్రము ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. క్లియర్ గా జాగ్రత్తగా గమనించుకోవాలి.
కర్ణాటకలో మహిళలకు ఉచిత పథకం శక్తి ప్రారంభం. మనకి ఐదు గ్యారెంటీల స్కీ స్కీమ్ లో భాగంగా శక్తి శక్తి అనేది మనకి ఒక పథకం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది దీనికోసము సేవా సింధు అనే దాన్ని ఇవ్వడం జరిగింది. బస్సుల్లో ఉచిత ప్రయాణం కోసం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోనండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇవ్వడానికి శక్తి అనే దాన్ని మనకి స్టార్ట్ చేయడం జరిగింది. రైట్, క్లియర్ గా. నెక్స్ట్ వన్ జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఏమిటి అంటే ఇది ఇక్కడ చూడాలి, Ghaziabad to Aligarh express highway. ఏమిటి అంటే వీళ్ళు వంద గంటల్లో వంద కిలోమీటర్లు వేసినారండి రోడ్డు. ఇది ఈ రికార్డు గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో వంద గంటల్లో వంద కిలోమీటర్లు Ghaziabad to Aligarh express. Right, clear గా. భారతదేశంలో మొట్టమొదటి గ్రామం ఏంది? భారతదేశంలో మొట్టమొదటి గ్రామం పేరు మన. మన భారతదేశంలో ఏర్పాటైన మొట్టమొదటి గ్రామం ఏది అంటే మన. ఈ మన ఎక్కడుందంటే ఉత్తరాఖండ్లో ఉంది మన అనేది. సో గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది చైనాతో సరిహద్దులోని వాస్తవ ఆధీన రేఖ ఎంబడి బద్రీనాథ్ పుణ్యక్షేత్రం సమీపంలో భారతదేశంలో మొట్టమొదటి గ్రామమైన మన అనేది ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. క్లియర్ గా జాగ్రత్తగా గమనించుకోగలుగుతారు. ఇక్కడ రాజస్థాన్లో భారీగా లిథియం నిల్వలు అనేటి లిథియం నిల్వలు అనేటి మనకి బయటపడినాయి. జియోలాజికల్ సర్వే వాళ్ళు మొట్టమొదటిసారిగా భారతదేశంలో లిథియం నిల్వలు ఎక్కడ కనుగొన్నారో మీ అందరికీ తెలుసు. జమ్మూ కాశ్మీర్లో మొట్టమొదటిసారిగా కనుక్కున్నారు. ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయని ఎక్కడ కనుగొన్నారంటే రాజస్థాన్లో ఉన్నాయని కనుగొనడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, రాజస్థాన్లో ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే కేరళ పేరుని కేరళంగా మార్చడం. దేశంలో తొలిసారిగా Kerala drone policing. Drone policing అంటే పోలీసింగ్ వ్యవస్థ మొత్తం కూడా, పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా నిఘా వ్యవస్థ డ్రోన్ ద్వారా చేయబడుతుంది. దాన్నే మనం ఏమంటామయ్యా అంటే డ్రోన్ నిఘా వ్యవస్థగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. క్లియర్ గా డన్. చాలా జాగ్రత్తగా గమనించుకోగలగని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మనకి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. హిమాచల్ ప్రదేశ్ లో గుర్తుపెట్టుకోవాలి, హిమాచల్ ప్రదేశ్ లో ఏం చేస్తున్నారంటే ఎవరైనా చనిపోతే, గుర్తు తెలియని యొక్క చనిపోతే వాళ్ళు డిఎన్ఏని సేకరించుకొని పెడుతున్నారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు కానీ చనిపోతే వాళ్ళు ఎవరో తెలియకపోతే వాళ్ళని అలాగే పూర్తి చేయకుండా వాళ్ళ యొక్క డిఎన్ఏని తీసుకొని పెట్టుకుంటున్నారు. ఎప్పుడైనా వాళ్ళ బంధువులు వచ్చి అడిగితే సో వాళ్ళని సో చూపించడానికి ఈ విధంగా ఉంది, ఈ విధంగా వాళ్ళు చనిపోయారా లేదని. ఈ ప్రాజెక్ట్ ని ఎవరెవరు చేపడుతున్నారంటే ఢిల్లీ ఎయిమ్స్ వారు, ఐసిఎంఆర్ వారు చేపడుతున్నారు. క్లియర్ గా దాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకోగలరు.
సో దేశంలో తొలిసారిగా తమిళనాడు ప్రభుత్వ పాఠశాలలో అల్పాహారం అల్పాహారాన్ని అంటే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమిటి అంటే ఒక ప్రభుత్వ యొక్క మనకి పాఠశాలల్లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదువుతున్న వారికి, కేవలం ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వారికి మధ్యాహ్నం ఇస్తున్నారు భోజనం. దాంతో పాటుకి ఉదయాన్నే కూడా అల్పాహార పథకాన్ని స్టార్ట్ చేశారు. ఎవరయ్యా అంటే గుర్తుపెట్టుకోవాలి, దివంగ మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి యొక్క ఊరు స్వగ్రామం నాగపట్నంలో తిరుక్కోవలై అనే ప్రాంతంలో స్టాలిన్ గారు సో ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది. ఎస్, అస్సాంలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభించిన ప్రధాని. ఏమేం పనులు చూడండి. అస్సాం ఎందుకు అంటే అస్సాంకి వెళ్ళి ఎందుకు వెళ్ళాడంటే అస్సాంలో గౌహతిలో డెబ్బయో వార్షికోత్సవము హైకోర్టు జరుపుకుంటుంది. అంటే అస్సాంలో ఉండే గౌహతి హైకోర్టు డెబ్బయో వార్షికం జరుపుకుంటుంది. దాన్నే ప్లాటినం జూబ్లీ అంటాము. ఆ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ పోయి అక్కడ ఏమేం చేసినాడయ్యా అంటే గుర్తుపెట్టుకుండాలి. ఒకటి వచ్చేసి ఒకటి ఆయన చేసిన కార్యక్రమాలు ఒకటి ఏమున్నాయంటే చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఒకటి ఏమున్నాయి అస్సాంలో చేసింది, రైట్. ఒకటి ఎయిమ్స్ని ఏర్పాటు చేశాడు, ఎయిమ్స్ని ఏర్పాటు చేశాడు. ఎస్, ఈ విధంగా ఈశాన్య భారతదేశంలో ఒక మెడికల్ సంస్థ అఖిల all India all India so medical సంస్థకు సంబంధించి ఒక దాన్ని ఏర్పాటు చేశాడు. సో ఇది మనం అస్సాం ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాలలో మొట్టమొదటిది. రెండోది ఏం చేసినాడయ్యా అంటే అక్కడ పోయిన పాటనే advance health care innovation institution అనే దాన్ని ఒక దాన్ని సో స్టార్ట్ చేసినాడు. గుర్తుపెట్టుకోండి, very very important exam point of లో. ఎవరెవరు అంటే అస్సాం ప్రభుత్వం, ఐఐటి గౌహతి సంయుక్తంగా దీన్ని సో నడపడానికి సో ఇతను వేయడం జరిగింది. ఆ తర్వాత మనం పునాది రాయి వేశాడు. ఐదు రైల్వే ప్రాజెక్టులు వేసేయడం జరిగింది. ఐదు రైల్వే ప్రాజెక్ట్ని బ్రహ్మపుత్ర నది పైన సో పల్సార్ బార్ నుంచి పల్సార్ బార్ నుండి సువాల్ కుచి సువాల్ కుచి వరకు సో ఒక వంతెనని ఒక బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. రైట్. అదే విధంగా బీహు ఉత్సవం అనే దాన్ని కూడా ఒక దాన్ని మంచిగా జరపడానికి ఆస్కారం ఉంది. రైట్. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బీహు బీహు ఉత్సవం ఎక్కడ అంటే అస్సాంలో. సో మనకి జాగ్రత్తగా గమనించుకోగలగండి. వీటితో అన్నిటితో పాటుకి ఒక అంశం ఏమిటి అంటే దిబ్రూగఢ్ లో దిబ్రూగఢ్ అస్సాంలోని దిబ్రూగఢ్ లో మిథనాల్ ప్రాజెక్ట్ ని కూడా ఏర్పాటు చేశారు అస్సాంలోనే. సో గుర్తుపెట్టుకోవాలి. ఈశాన్య రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్ ని వందే భారత్ ఎక్స్ప్రెస్ ని కూడా అస్సాంలోనే అస్సాంలోనే గౌహతి నుంచి సో పశ్చిమ బెంగాల్లోనే పశ్చిమ బెంగాల్లోనే నూజ్వాల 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 గుర్ గురి అనే ప్రాంతం వరకు నూజ్వాల గురి అనే ప్రాంతం వరకు వేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. సింపుల్ గా మనం అండర్స్టాండింగ్ చేసిన ప్రధానమంత్రి పోయి ఏమేం చేశాడు అక్కడ అనేది సింపుల్ గా ఇచ్చాను, మీరందరూ కూడా గమనించుకోగలగండి. రైట్, క్లియర్ గా.
సో మీ అందరికీ తెలుసు, దేశంలో నదిలో నదిలో నది హూగ్లీ నది ఉంటుంది కోల్కతాలో. ఆ హూగ్లీ నది లోపల మెట్రో రైలు వేశారు, అది గుర్తుపెట్టుకోనండి. రైట్. సో అదే విధంగా ఇది దీనికి సంబంధించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కోలకత్తాలోనే మహాకరణ్ స్టేషన్ నుంచి సో హవాడ్ హవాడ్ మైదాన్ స్టేషన్ వరకు లోపల హూగ్లీ నది లోపలే మెట్రో రైలు. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో జాగ్రత్తగా గమనించుకోండి. ఎక్కడ ఏ నదిలో ఇటీవల కాలంలో మెట్రో రైలు అనేది లోపల జిఐ ట్యాగింగ్ లో మీకు చెప్పిన కేరళ అగ్రస్థానం ఉంది అని చెప్పేసి, కేరళ అగ్రస్థానం ఉంది జిఐ ట్యాగ్ లో. ఇంతవరకు కేరళ గురించి ఏమొచ్చినాయో ఒక్కసారి చూడండి. సో కేరళం అనే పేరు మార్చారు. రెండోది వచ్చేసి మీ అందరికి తెలుసు డ్రోన్ వ్యవస్థ ద్వారా పోలీస్ వ్యవస్థని జిఐ ట్యాగ్ లో కూడా నెంబర్ వన్ ఇది. దీని తర్వాత కేరళ తర్వాత ఏముంది అంటే బీహార్ ఉంది number number two, Maharashtra number త్రీలో ఉంది, గుర్తుపెట్టుకోనండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నా ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎక్కువ జిఐ ట్యాగ్లు పడింది కేరళ కేరళను గుర్తుపెట్టుకుని చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయంలో కొత్త ఆ టెర్మినల్ ప్రారంభం. సో చెన్నైలో మనకి అంతర్జాతీయ ఆ టెర్ ఆ యొక్క మనకి విమానాశ్రయం ఉంది, అందులో ఒక కొత్త టెర్మినల్, ఆ కొత్త టెర్మినల్ పేరు పేరైన అన్న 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 అనే పేరు. రైట్. ఇక్కడే వివేకానంద హౌస్ సందర్శన కూడా చేశారు. సో వివేకానంద యొక్క బర్త్డే వన్ ట్వంటీ ఈ యొక్క శ్రీరామకృష్ణ యొక్క సో శ్రీరామకృష్ణ యొక్క so birthday one twenty five యొక్క సందర్భంగా వివేక మఠంలోకి వెళ్ళి సో ఈ ఈ సందర్భంగా చేయడం జరిగింది. Swami Vivekananda Swami Vivekananda birthday one twenty five సందర్భంగా వన్ ట్వంటీ ఫైవ్ సందర్భంగా రామకృష్ణ మఠంలోకి పోయి సో నరేంద్ర మోడీ చెన్నైలో కొద్దిగా సో అవన్నీ చూసుకోవడం జరిగింది. రైట్, క్లియర్ గా అందరూ కూడా మీరందరూ కూడా చూ చూసింటారు, ఏటీఎంలు మామూలుగా చూసింటారు. కానీ అన్నపూర్ణ అన్న సో ఉత్తరప్రదేశ్ లో అన్నపూర్తి లేదా అన్నపూర్తి అనే పేరుతో ధాన్యం ఏటీఎంలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అన్నపూర్తి పేరుతో మూడు ధాన్యం యొక్క ఏటీఎంలను ఏర్పాటు చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలా. ఎక్కడ ఏర్పాటు చేశారంటే లక్నో సమీపంలో జాన్ జానకీపురం అనే ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. సో ఈ యొక్క వినియోగదారుడి యంత్రం వేలుముద్ర వేయగానే మూడు కేజీల బియ్యం, రెండు కేజీల గోధుమలు అనేవి వస్తాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్ ఈ యొక్క గుర్తుపెట్టుకోండి, అన్నపూర్తి ధాన్యం ఏటీఎంలు ఎక్కడ ఏర్పాటు చేశారనేది. సో జాగ్రత్త చూసుకోవాలి. మనకి పెరుగు ప్యాకెట్ల పైన సో కార్డ్ అని వస్తుంది, యాక్చువల్గా కార్డ్ అని వస్తుంది. సో ఏం చేస్తున్నాయి అంటే ఎఫ్ గుర్తుపెట్టుకోవాలి, Food Safety and Understanding Authority of India వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పెరుగు ప్యాకెట్ పైన కార్డ్ అని రాయకుండా దహి దహి అనే పదం రాస్తున్నారు. దహి అంటే పెరుగు అని మనకి హిందీలో దహి అంటే అట్లా పెద్ద అక్షరంతో రాస్తున్నారు పెరుగు ప్యాకెట్ పైన. ఎవరు? ఈ ఫుడ్ ఈ Food Safety and Standard Authority of India వాళ్ళు రాస్తూ ఉంటే కర్ణాటక మరియు తమిళనాడు వాళ్ళు అట్లా రాస్తే మేము ఒప్పుకోము, మా ప్రాంతంలో మీరు అమ్ముకుంటూ ఈ దహి అనే పేరు రాయడం ఏంది, మా లాంగ్వేజ్ రాయండి అని చెప్పేసి దీనిపైన సో ఈ యొక్క ఫుడ్ స్టాండర్డ్ ఆఫ్ ఇండియా పైన కొద్దిగా ఫైటింగ్ చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి.
ఎస్, కేరళ రాష్ట్రంలో ఇంటర్నెట్ అనేది ప్రాథమిక హక్కుగా చో చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ ని ఎవరెవరు చేపడుతున్నారని మీ అందరు కూడా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. సో ఈ యొక్క ఇంటర్నెట్ ని ప్రాథమిక హక్కుగా ప్రకటించి అమలు చేస్తున్న తొలి రాష్ట్రం కేరళ రాష్ట్రం. ప్రజల మధ్య డిజిటల్ అంతరాన్ని తగ్గించడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కేరళ ఫైబర్ ఆప్టికల్ నెట్వర్క్ వారు వారు పినరాయి విజయన్ గారు. Right, very very important. Kerala రాష్ట్ర విద్యుత్ బోర్డు, కేరళ ఐఐటి మౌలిక సదుపాయాల మండలి ఇద్దరు కూడా కలిపి ఈ ప్రాజెక్ట్ ని నిర్మించబోతున్నారు. అదే విధంగా ఎవరి సహకారంతో అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన బెల్ భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ సహాయంతో దీన్ని నిర్మించబోతున్నారు. సో ఎందుకంటే ముప్పై వేల కిలోమీటర్ల పొడవునా ఈ ఆప్టికల్ ఫైబర్ ఇవ్వాలి. ఇరవై లక్షల మంది, సో గుర్తుపెట్టుకున్న ముప్పై వేల కిలోమీటర్లు, ముప్పై వేల ప్రభుత్వ కార్యాలు, ఇరవై లక్షల నిరుపేదలకి ఈ యొక్క మనకి హై స్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వాలి. కేరళ ఇంతవరకు మీ అందరికీ తెలుసు, కేరళంగా పేరు. డ్రోన్ వ్యవస్థ ఒకటి. అదేవిధంగా మీ అందరికీ చెప్తున్నా ఏమిటి అంటే డ్రోన్ వ్యవస్థతో పాటు మీ అందరికీ చెప్పినాం డిఐ జిఐ ట్యాగ్ లో నెంబర్ వన్ అని, అదేవిధంగా ఇంటర్నెట్ ను ప్రాథమిక హక్కుగా ప్రకటించింది. రైట్, క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే తొలిసారిగా తొలిసారిగా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రపంచంలో తొలిసారిగా మహారాష్ట్ర వారు మహారాష్ట్ర సో ఎదురు బ్యారియర్స్, వెదురు వెదురు ఎదురు ఎదురుతో ఒక వంతెన నిర్మించారు. మనకి ప్రపంచంలోని తొలిసారిగా మహారాష్ట్రలో ఎదురు బ్యారియర్ ని ఏర్పాటు చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే వాణి టు వరోరా. సో వరోరా నితిన్ గడ్కరీ గారు దీన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచంలో మొట్టమొదటి ఎదురు బ్యారియర్ అనేది. సో మనకి దీని పేరే బాహుబలి, బాహుబలి బాహుబలి అని పేరు పెట్టడం జరిగింది ఈ ఎదురు బ్యారియర్కి. సో అది ఈ యొక్క ఎదురు ఎక్కడి నుంచి తీసుకుంటారంటే బాంబూసా బల్కోవా అనే ఎదురు చెట్ల నుంచి తీసుకుంటారు. బాంబూసా బల్కోవా అనే ఎదురు చెట్ల నుంచి ప్రత్యేకమైన ఎదురు చెట్లు రెండు వందల మీటర్లు నిర్మించడం జరిగింది ఈ ఎదురుతో. సో ఈ బ్రిడ్జిని గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ ప్రాంతాల మధ్య ఎక్కడ అనేది గుర్తుపెట్టుకోండి, ఏ యొక్క దాన్ని ఎవరు ప్రారంభించారు అనేది కూడా ఇంపార్టెంట్. మధ్యప్రదేశ్లో ఉద్యోగ దరఖాస్తుల్లో ఈ యొక్క ట్రాన్స్జెండర్ల వారికి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి, ట్రాన్స్జెండర్స్ కి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది రిజర్వేషన్ పరంగా ఎవరంటే ఒకటే. Right, very very important. Kerala యూనివర్సిటీలో మహిళలకి, విద్యార్థులకి అంటే పద్దెనిమిది సంవత్సరాల దాటిన ప్రతి ఒక్కరికి ఎవరికైనా మ్యారేజ్ అయితే వాళ్ళకి ప్రసూతి సెలవుల్ని ప్రసూతి సెలవుల్ని ఆరు నెలల పాటు ఇవ్వడానికి సో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. Very very important. So చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఆల్రెడీ కొచ్చిన్ యూనివర్సిటీ ఏం చేస్తుంది అంటే Cochin University of Science and Technology అరవై రోజులు ఇస్తుంది. అది వద్దు, రద్దు చేసేసి ఆరు నెలలు ఇవ్వాలి. ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు మ్యారేజ్ అయితే వాళ్ళకి ప్రస్తుత సెలవులు ఎన్ని రోజులు ఇవ్వాలి అంటే ఆరు నెలలు ఇవ్వాలి అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరిగింది. క్లియర్ గా డన్.
ఇక్కడ చూడాలి, ఔరంగాబాద్ ఉస్మానాబాద్ యొక్క పేర్లు మారుస్తూ సో మహారాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది ఆమోదం తెలపడం జరిగింది. ఔరంగాబాద్కి ఏమని పెట్టారంటే శాంబాజీ నగర్, ఉస్మానాబాద్కి ఏమని పేరు పెట్టారంటే గుర్తుపెట్టుకోండి ఉస్మానాబాద్కి దారాశివ్ అని పేరు పెట్టడం జరిగింది. రైట్, ఉస్మానాబాద్కి దారాశివ్, సో ఔరంగాబాద్కి వచ్చేసి శాంబాజీ నగర్. క్లియర్ గా డన్, జాగ్రత్తగా గమనించుకోండి. దేశంలో తొలిసారిగా దేశంలో తొలిసారిగా లిథియం నిల్వలు జమ్మూ కాశ్మీర్లో గుర్తింపించారు. సో ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఎక్కువగా రాజస్థాన్లో ఫస్ట్ ఫస్ట్ సారిగా ఇక్కడ. సో గుర్తుపెట్టుకున్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అవసరం లేదమ్మా. ఇదే ఇది అండమాన్ నికోబార్ దేవుళ్ళు సుభాష్ చంద్రబోస్ జాతికి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇయర్ దాటిపోయాం, అది అవసరం లేదు, గుర్తుపెట్టుకున్నాను. రైట్, క్లియర్ గా ఒకసారి చదువుకుంటారేమో మళ్ళీ చదువుకోండి. దేశంలో తొలిసారిగా మూలధన సేకరణ కోసం హరితా బాండ్ గుర్తుపెట్టుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు దీన్ని హరితా బాండ్లు జారీ చేసింది ఎవరంటే ఇండోర్ మున్సిపల్ కార్పొరేషన్ వారు హరితా బాండ్లను చేయడం జరిగింది. ఎందుకు అంటే విద్యుత్ ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆ విద్యుత్ యొక్క ఖర్చును తగ్గించుకోవడానికి సో సోలార్ విద్యుత్తుని ఏర్పాటు చేయడానికి ఈ హరితా బాండ్లని సో రిలీజ్ చేయడం జరిగింది. రైట్, క్లియర్ గా. రైట్, చాలా చాలా ఇంపార్టెంట్. దేశంలో అతిపెద్ద హెలికాప్టర్ తయారీ కేంద్రం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ ఏర్పాటు చేశారయ్యా అంటే కర్ణాటకలో తుమ్కూరులో. సో గుబ్బి గుబ్బి తాలూకా హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలోనే వెరీ వెరీ ఇంపార్టెంట్, దేశంలోనే కాక ఆసియా ఖండంలో అతిపెద్ద హెలికాప్టర్ ఉత్పత్తి కర్మాగారం ఎక్కడ అంటే సింపుల్ గా చెప్పేశాను. సో కర్ణాటకలో తుమ్కూరు జిల్లా గుబ్బి తాలూకాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్, నెక్స్ట్ వన్, సిక్కింలో మేరే రక్ మేరే సంతతి అంటే ఒకవేళ ఒక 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 పిల్లవాడు జన్మించినట్లయితే, ఒక సంతానం పుట్టినట్లయితే సో ఆ సంతానం కొరకు వంద చెట్లు నాటాలి. అది సిక్కింలో మేరే రక్ మేరే సంతతి అని చెప్తున్నాం. ఢిల్లీ టు ముంబై, సో ముంబై మధ్య ఎక్స్ప్రెస్ హైవే తొలి దశ ప్రారంభించడం జరిగింది. రెండు వందల నలభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఈ యొక్క ఫస్ట్ దశ స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తము రెండు వందల నలభై ఆరు కిలోమీటర్లు వేయాలి. మొత్తం ఏమి ఏ ఏ రాష్ట్రాలు గుండా పోతుందంటే ఈ ముంబై టు ఢిల్లీ ఎక్స్ప్రెస్ లో గుర్తుపెట్టుకుని ఐదు రాష్ట్రాలు గుండా పోతుంది. సో గుర్తుపెట్టుకోవాల రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఐదు రాష్ట్రాలు గుండా వెళ్తుంది. Very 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 important ఇది. సో ముంబై టు ఎక్స్ప్రెస్ ఎంత అంటే దీని మొత్తం పొడవు ఎంత అంటే గుర్తుపెట్టుకోనండి. సో పదమూడు వందల పదమూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు అనమాట. ఎంత? లక్ష కోట్ల రూపాయలు వ్యయం. సో యాక్చువల్ గా ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఢిల్లీ టు ముంబై ప్రయాణం. దాన్ని పన్నెండు గంటలకే పన్నెండు గంటలే పోయేటట్లు చేస్తుంది. ఫస్ట్ వన్, సో ఫస్ట్ ఈ యొక్క మనకి సో నరేంద్ర మోడీ ఇప్పుడు ఫస్ట్ the ఎక్కడి నుంచి తొలి దశ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్టార్ట్ చేసిన అంటే స్నోహ స్నోహనాథ్ దౌషా స్నోహనాథ్ దౌషా అనే ప్రాంతం వరకు స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వందల నలభై ఆరు కిలోమీటర్ ఫస్ట్ దశ. రైట్, క్లియర్ గా.
నరేంద్ర మోడీ ఏడ కూడా జాగ్రత్తగా కర్ణాటకలో కూడా ఏం చేశాడో ఒక్కసారి చూడండి. కర్ణాటకలో ఏం లేదండి, ఆయన కూడా వచ్చాడు. కర్ణాటకకు వచ్చి ఏం ఏం చేసినాడో ఒక్కసారి చూడండి. అస్సాంలో చేసినట్లే వివిధ పథకాలకి చేయడం జరిగింది. ఆ వివిధ పథకాలు ఏమేమిటి అంటే శివమొగ్గ విమానాశ్రయం ప్రారంభం చేశాడు. పొడవైన రైల్వే ప్లాట్ఫారం జాతికి అంకితం ఇచ్చాడు. ఎక్కడుంది? హూబ్లీ, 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 హూబ్లీలో ప్రపంచంలోనే కాకుండా భార ఈ యొక్క ప్రపంచంలో అతి పొడవైన, సో మనకి పొడవైన, సో గుర్తుపెట్టుకోవాలి దాన్ని సిద్ధరూఢ స్వామీజీ హూబ్లీ రైల్వే స్టేషన్ ప్రపంచంలోనే అతి పెద్దది. Yes, Bengaluru to Mysore express highway కూడా ఏర్పాటు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోనండి, చాలా చాలా important. Bengaluru to so express highway అని మనకి ఏర్పాటు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. రైట్, సైనిక ఉత్సవాలు ఇప్పుడేమో ఈ యొక్క రెండు వేల ఇరవై మూడులో మనకి ఇక్కడ జరిగినాయి అంటే బెంగళూరులో జరిగినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో లక్నోలో జరిగినాయి, గుర్తుపెట్టుకోనండి, గుర్తుపెట్టుకోనండి. రైట్, క్లియర్ గా. సో సేతు సముద్రం ప్రాజెక్ట్ ని తమిళనాడులో శాసనసభ ఆమోదం తెలపడం జరిగింది. సో ఈ సేతు ఆ యొక్క సేతు రామసేతు బ్రిడ్జి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో మీకు తెలుసు. శ్రీలంక టు ఈ యొక్క శ్రీలంక ఈ యొక్క తమిళనాడు టు శ్రీలంక దాన్ని ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేశారు తమిళనాడు ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి, జస్ట్ గుర్తుపెట్టుకోండి. కేరళ పాఠశాలలో సారు మేడం తీసి ఈ యొక్క సారు మేడం పదాలను నిషేధించ నిషేధించడం జరిగింది. టీచర్ అని పిలవాలి ఎవరినైనా సరే, క్లియర్ గా. అదే విధంగా మీ అందరికి చెప్పాలి ఇక్కడే ఏమిటి అంటే దేశంలో మొట్టమొదటి వాటర్ మెట్రో రైల్ కార్యక్రమం ఏమిటి, చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఏమంటే ఏమని చెప్తున్నాము అంటే గుర్తుపెట్టుకోవాలి, ఇండియా తొలిసారిగా నీటిపై నడిచే మెట్రో రైలు వ్యవస్థ ఆల్రెడీ చెప్పుకున్నాం. నదిలో నడిచే మెట్రో రైలు వ్యవస్థ ఎక్కడది? కలకత్తాను హూగ్లీ. ఇక్కడ నీటిపైన దేశంలో మొట్టమొదటి వాటర్ మెట్రో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరెవరు కలిసి స్టార్ట్ చేసినారు ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎవరెవరు కలిసి స్టార్ట్ చేసినారు ఎవరెవరు కలిసి స్టార్ట్ చేసినారంటే జర్మనీకి చెందిన జర్మనీకి చెందిన సో కేఎఫ్డబ్ల్యూ మరియు కొచ్చిన్ మెట్రో రైల్వే వీళ్ళిద్దరు కలిపి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ వందే భారత్ ఎక్స్ప్రెస్ ని గుర్తుపెట్టుకోండి, తొలి డిజిటల్ సైన్స్ పార్క్ ని ఈ యొక్క గుర్తుపెట్టుకోండి, దాద్రా నగర్ హవేలీ టు సో ఈ యొక్క మనకి అభివృద్ధి పనుల్ని ఇక్కడే స్టార్ట్ చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకుంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పడప్పుడు ఒక్కసారి రెఫర్ చేయండి, ఈజీగా అయిపోతుంది. Right, very very important. Pune జిల్లాలో భీమా కోరేగావ్ వేడుకలు. ఈ భీమా కోరేగావ్ అనేది ఒక యుద్ధం అనమాట. రెండు వందల ఐదు సంవత్సరాలు కావడం వలన ఈ యొక్క ఈ దళితులు ఈ యొక్క మనకి ఈ యొక్క దీనిని సో ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. బ్రిటిష్ వారికి ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క దళితులకి మధ్య బ్రిటిష్ వారికి మధ్య జరిగిన యుద్ధము రెండు వందల ఐదు సంవత్సరాలు అయింది. రైట్, క్లియర్ గా. నెక్స్ట్ వన్, దేశంలో మొట్టమొదటి పూర్తి డిజిటల్ రాష్ట్రంగా కేరళ.
దేశం ప్రపంచంలో మొట్టమొదటి తాళపత్ర గ్రంథాలయం మ్యూజియం కేరళలో కేరళలో ఏర్పాటు చేయడం జరిగింది. కేరళలోని తిరువనంతపురంలో. ఇది కూడా గుర్తుపెట్టుకుని కేరళలోనే. సో రైట్, క్లియర్ గా డిజిటల్ డిజిటల్ గా కూడా ఇదే. రైట్. అంధత్వ నియంత్రణ విధానాన్ని అమలు చేసిన అంధ యొక్క అంధత్వ నియంత్రణ విధానం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సో సోషియాలజీ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్. అంధత్వ నియంత్రణ విధానాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రంగా రాజస్థాన్ అనేది రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, very very important exam point. ఈ కీబూతు వైబ్రెంట్ వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ అనమాట. ఏం లేదమ్మా, మన దేశానికి సరిహద్దుగా ఆనుకొని ఉంటాయి కదా, మన దేశానికి సరిహద్దులు ఆనుకొని ఉంటున్నాయి కదా, ఆ గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి ఈ యొక్క మనకి అమిత్ షా గారు సో ఈ ఈ యొక్క కీబూ ఈ యొక్క వైబ్రెంట్ విలేజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఈ యొక్క మనకి ఈశాన్య రాష్ట్రాలలో దేశ సరిహద్దుల్లో ఉండే గ్రామాలని సో అభివృద్ధి చేయడానికి అరుణాచల్ ప్రదేశ్లోని కిబూతు అనే ప్రాంతంలో ఈ యొక్క వైబ్రెంట్ విలేజ్ అనే యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏందో మీ అందరికి చెప్పాను. ఆ యొక్క ప్రాంతాలను అభివృద్ధి చేసి పర్యాటకంగా డెవలప్ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసం నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మూడు సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఏ ఎక్కడ ఏ రాష్ట్రాలలో ఈ యొక్క వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేస్తున్నారయ్యా అంటే సో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, లడక్ ఐదు ప్రాంతాలలో గుర్తుపెట్టుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, లడక్ అనే ప్రాంతంలో చేపడుతున్నారు. రైట్, క్లియర్ గా. రైట్, ఇంతటితో మనం చూసుకున్నాం. మీ అందరు కూడా ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోండి. సో భారతదేశంలో తొలి కేబుల్ ఆధారిత వంతెన Jammu Kashmir Katra Banihal railway to so Anji Ghat bridge వరకు అంజీ ఘాట్ బ్రిడ్జి పైన దీన్ని నిర్మించడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం క్లియర్ గా. సో బంగాళాఖాతంలో మనకు వచ్చింది ఏమిటి అంటే మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. బంగాళాఖాతంలో మిచ్ ఈ యొక్క ఈ యొక్క మిచౌంగ్ మిచౌంగ్ అనేది మిచౌంగ్ అనే ద తుఫాన్ రావడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోనండి. రైట్, ఇంతటితో మనకి సో.